ప్రియమిత్రులందరకు ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు జామీ సుబోధలో ఓ అద్భుతమైనటువంటి నా కలము నుండి జాలువారిన ఓ అక్షర కవితను అందించబోతున్నాను. అక్షర కవిత 18 అక్షరాలు ఉంటాయండి. జగదానంద తారక జయ జానకీ ప్రియ నాయక. శీర్షిక జగదానంద తారక జయ జానకీ ప్రియ నాయక. 18 అక్షరాలండి. అష్టాదశ పురాణాల్లాగా 18 అక్షరాలు. ఎంత విశిష్టమైన సంఖ్య చూడండి. ఇది అనుకోకుండా రావడం జరిగింది. ఒక్కొక్క అక్షరానికి 2 లక్షణాలు. ఇది అక్షర కవిత అండి. మహాపండితులకు ఇది తెలిసిన విషయమే. మరి అక్షర కవితను ఎలా రాయాలి, ఎలా రాయబడుతుంది, అదేవిధంగా ఆసక్తి గల తెలుగు భాషాభిమానులందరికీ కూడా ఇది అంకితం చేస్తూ ప్రతి ఒక్కరూ కూడా అక్షర కవిత రాయగలరు. దీనికి ఏ నియమాలు లేవండి. ఛందోరహితమైన కవిత. వచన కవిత ఛందోరహితమే కదండి. అక్షర కవిత అంటే ఏమీ లేదండి. ఒక అక్షరాన్ని తీసుకుంటాం, ఆ అక్షరానికి ఆ ఇతివృత్తానికి సంబంధించిన విషయాన్ని అందిస్తాం. నేనైతే ఒక్కొక్క ఒక్కొక్క అక్షరానికి 2 లక్షణాలని ప్రవేశపెట్టాను. జగదానంద తారక జయ జానకి ప్రియనాయక 18 అక్షరాల్లో మొదటి అక్షరం జ. జగమంతా ఆనంద కమనీయం జయ జానకి రాముల ఆదర్శ కళ్యాణం. గ గలగల ప్రవహించే గోదావరి నాదం, ఘనతకెక్కిన శ్రీరాముని నామం. దా దామోదరుని దివ్య మంగళ తేజం, దార్శనికుల కనుల పుణ్యఫలం. నం నందగోపాలని ఆనంద దివ్య రూపం, నందవ్యుని ధర్మం లోక ఆదర్శప్రాయం. ద దయచూపిన రామ దివ్య దర్శనం, దరి చేరు వారికి శ్రీరామ దివ్య ఆశీర్వాదం.
జగదానంద అయిందండి. తా తాటకి రాక్షసి ఘోర సంహరణం, తారక రాముని నిజ బల నిదర్శనం. ర రమణీయ రమణి దివ్య మనోహరం, రఘురాముని దివ్యముఖ ఆనందమయం. క కళ్యాణం లోక ఆనంద సంతోషమయం, కళ్యాణరాముని రూపం మంగళకరం. జగదానంద తారక. జ జయ జానకీ మోము మోహనానందమయం, జగదానంద తారక మోము ప్రసన్నమయం. య యవ్వనమున రామ దివ్య తేజో ధీరోదాత్తం, యతీశ్వరుని యాగం సఫలీకృతం. జా జాతిరత్నం జయ జానకి స్వయంవరం, జాబిల్లి మోము శ్రీరామునికి అద్భుతవరం. న నయనానందం జానకీరాముల అనుబంధం, నల్లనయ్య సోయగం అయోధ్యపురికి కలికితుమయం. కీ జానకీ కీర్తిమయం కోదండరాముని కోదండం, కీడు చేసిన రావణునికి యమదండం. ప్రి ప్రియంవదం సీతారాముల ఆదర్శ దాంపత్యం, ప్రియనాయకుని భాషణం ఆచరణీయం. య యశస్సుమయం శ్రీరాముని స్థిరచిత్తం, యశస్సుమయం శ్రీరాముని స్థిరచిత్తం, యద యదను కొలువైన శ్రీరామ దివ్య రూపం. నా నారద నోట దివ్య నారాయణ మంత్రం, నారాయణి అవతారం శ్రీరామ దివ్య భవం. య నాయకలో య యతీశ్వర వాల్మీకి దివ్య రామాయణ రచనం, యథార్థం పఠన రామాయణం పరమ పవిత్రం. మరొక్కసారండి. యతీశ్వర వాల్మీకి దివ్య రామాయణ రచనం, యథార్థం పఠన రామాయణం, యథార్థం పఠన రామాయణం పరమ పవిత్రం. క కరుణ శాంతం విశ్వమయ రామాయణం, కవన శ్రేష్టం వాల్మీకి రామాయణం.
ఎంత అద్భుతంగా ఉందో చూడండి. చివరి ఆ వాక్యాన్ని మరొకసారి చూద్దాం. కరుణ శాంతం విశ్వమయ రామాయణం. రామాయణంలో కరుణ శాంతం మాత్రమే, రౌద్రం కూడా చివరిలో వస్తుంది. ముఖ్యమైనది కరుణం, కరుణ శాంతం. కరుణ శాంతం విశ్వమయ రామాయణం, కవన శ్రేష్టం వాల్మీకి రామాయణం. వాల్మీకి రామాయణం శ్రేష్ట భూయిష్టమైనది. ఇదండి జగదానంద తారక జయ జానకి ప్రియనాయక. ఒక్కొక్క అక్షరానికి రెండు లక్షణాలు. మరి మరొక్కసారి అర్థం చేసుకోవాలంటే మరలా మీరు వినవలసిందే. ఎందుకంటే మరలా నేను అదే అదే చదువుతూ ఉంటే చాలామందికి ఇబ్బందికరంగా కూడా ఉండొచ్చు. అంటే ఒక మనకి ఆసక్తి కలిగించినటువంటి సినిమాని ఒకటికి రెండు సార్లు, మూడు సార్లు, ఎన్నిసార్లు చూస్తాం. పర్వాలేదండి సినిమాని ఒకసారి చూస్తాం. కొంతమందికి బాగా ఆసక్తి కలిగించవచ్చు, కొంతమందికి జామివారి కవిత పర్వాలేదు అనిపించవచ్చు. వాల్మీకి మహర్షి రచించినటువంటి మహాగ్రంథం ప్రపంచంలో ఏ గ్రంథము లేదని చెప్పడం అతిశయోక్తి కాదు, ఘంటాపదంగా చెప్పగలం. ఎందుకంటే రామాయణం మత గ్రంథము కాదు, విశ్వజనీనమైన అద్భుతమైన గ్రంథం. మానవ జీవితాన్ని సంస్కరించగల మహాకావ్యం రామాయణం. మానవ హృదయాల నుండి ఎప్పటికీ చెరగని కథ. అమ్మానాన్నుల అనురాగం, పుత్రుల అభిమానం, అన్నదమ్ముల అనుబంధం, భార్యాభర్తల సంబంధం, గురుభక్తి, శిష్యానురక్తి, స్నేహఫలం, ధర్మబలం, వినయముతో ఒదగడం, వివేకముతో ఎదగడం, జీవకారుణ్య భావన, ప్రకృతి లాలన, ఇలా ఎన్నెన్నో ఎన్నెన్నో గొప్ప విశేషాలు గల మహాకావ్యమే రామాయణం. అందుకే ప్రపంచంలో అందరూ కూడా, అన్ని మతస్థులు కూడా మెచ్చుకునే ఏకైక కావ్యం రామాయణం. అదేవిధంగా రామాయణ ఆట వెలదలని కొన్ని ఆట వెలదలు రచించాను. అందులో ముఖ్యమైనవి మాత్రమే మీకు అందించాలనుకుంటున్నాను. మరి ఇది జామి శతకం, జామి శతకంలో ఒక భాగం. మరి శతకం అంటే 100 పద్యాలు కదండి. జామి శతకంలో 108 పద్యాలు పైబడే ఉన్నాయి. అందులో మచ్చుకి కొన్ని రామాయణం సందర్భంగా శ్రీరామనవమి ఈ పర్వదినాన్ని ఉద్దేశిస్తూ నేను తీసుకున్న మకుటం జామి వారి మాట జగతకెరుక.
జామివారి మాట జగతికెరుక. ఇందులో గొప్ప విశేషం ఏం లేదండి. నా మాట విశ్వానికే తెలుసు, మహనీయులందరికీ తెలుసు. కానీ మరి ఎందుకు చెప్పాలి? మంచి విషయాన్ని, ఆనందకరమైన విషయాన్ని, పవిత్రకరమైన విషయాన్ని ఎన్నిసార్లు చెప్పినా, ఎన్నిసార్లు విన్నా ఆనందమయమే కదండి. అందుకే నా ఆట వెలదలను, రామాయణ ఆట వెలదలను కొన్ని మాత్రమే మీ ముందుంచుతాను. రామ రామయంటూ రాగమే పాడగా రామశక్తియుక్తి ధీమనిచ్చు, రామనామమెప్పుడు రాక్షస సంహారి. జామివారి మాట జగతికెరుకం. రాగవుండు బల్కు రాగద్వేషం బేల రామ పల్కునందు భీమలేదు. రఘుకులపతి రామ రమణులు నిను మెచ్చు, రఘుకులపతి రామ రమణులు నిను మెచ్చు, జామివారి మాట జగతికెరుకం. సీత గీత దాట శీఘ్రమేరణమొచ్చే సీత నిప్పు కనిక శివుని మాట. తప్పు తప్పు భీమ ముప్పు వచ్చి గదర, తప్పు తప్పు భీమ ముప్పు వచ్చె గదర. తప్పు తప్పు భీమ. భీమ అంటే ఇక్కడ భీముడు కాదండి, భయంకరుడు అని అర్థం, అంటే రావణుడు. తప్పు తప్పు భీమ ముప్పు వచ్చె గదర, జామివారి మాట జగతికెరుకం. రామ వైరి బలికె రౌద్రంబుదోడను దాసరథియు బల్కే ధరను మెచ్చ, ఘాటు పలుకులెప్పుడు చేటునే కలిగించు, జామివారి మాట జగతికెరుకం. వాసికెక్కె చరిత వాల్మీకి సృష్టించే భారతీయులకది ధీరమిచ్చే, విశ్వజనులెల్ల విశ్వసించిరి రామ జామివారి మాట జగతికెరుకం. దాశరథుని మాట దశ కంఠునికి తోట. మాట తోట లాంటిది అంటాం కదండి. దాశరథుని మాట దశకంఠునికి తోట, రణమునందు రామ ఘనముగాను రామబాణమేర రావణను గూల్చెన్, జామివారి మాట జగతికెరుకం.
సీతారామ జంట సేవకునికి పంట, ఏకపత్ని వరుడు ఎవరు ఎంట, జగమెరుగని మాట జగదభిరామంట, జగమెరుగని మాట జగదభిరామంట, జామివారి మాట జగతికెరుక. నవమి వేడుకెప్పుడు నలు దిక్కులు యందున, ఘనము ఘనము జేతు ఘనము దోడ, రామనామమెప్పుడు రాజిల్లు మదిలోన, జామివారి మాట జగతికెరుక. నవమి వేడికెప్పుడు నలుదిక్కుల యందున, ఘనము ఘనము జేతు ఘనము దోడ, రామనామమెప్పుడు రాజిల్లు మదిలోన, జామివారి మాట జగతికెరుక. చివరి పద్యమండి మరొక్కసారి. నవమి వేడికెప్పుడు నలుదిక్కుల యందున, ఘనము ఘనము జేతు ఘనము దోడ, రామనామమెప్పుడు రాజిల్లు మదిలోన, జామివారి మాట జగతికెరుక. ఇదండి రామాయణంపై శ్రీరామనవమి సందర్భంగా నా యొక్క ఆట వెలదలు. ఇలా రామాయణము గురించి ఎంత చెప్పినా తక్కువే. మరి ఈ యొక్క అక్షర కవిత, ఆట వెలది పద్యాలు మిమ్మల్ని ఏదో అలరించాయని భావిస్తున్నాను. నచ్చితే తప్పకుండా, మీకు తెలియని విషయమేం కాదు, మరి ఆదరిస్తారని, ఇంకా మంచి మంచి వీడియోలు అందిస్తారని మిత్రులందరినీ కోరుకుంటూ మరొక్కసారి మీ అందరకు శ్రీరామనవమి శుభాకాంక్షలు.